తాతమ్మ కల పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నందమూరి తారక రామారావు స్వీయ దర్శకత్వంలో విడుదలైన చిత్రం. ఈ చిత్రం ఆనాటి పల్లెటూరి అమాయకత్వానికి పట్టణం పోకడికి మధ్య గల తేడాను చూపించిన చిత్రం. నందమూరి బాలకృష్ణ బాలనటుడిగా మొదటి సినిమా. ఈ మూవీలో నందమూరి తారక రామారావు, నందమూరి హరికృష్ణ, నందమూరి బాలకృష్ణ, పి భానుమతి, కాంచన, రోజారమణి, రాజ్బాబు, విజయ లలిత, చలపతిరావు ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఏ విధంగా ఉన్నారో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీరు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మూవీలో రామయ్య పాత్రలో నటించిన ఎన్టీ రామారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్దెనిమిది జనవరి పంతొమ్మిది వందల తొంభై ఆరులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు డెబ్బై రెండు సంవత్సరములు. మూవీలో వెంకటేశం పాత్రలో నటించిన హరికృష్ణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై తొమ్మిది ఆగస్ట్ రెండు వేల పద్దెనిమిదిలో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు అరవై ఒక్క సంవత్సరములు. మూవీలో బాలకృష్ణ పాత్రలో నటించిన నందమూరి బాలకృష్ణ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై నాలుగు సంవత్సరములు. మూవీలో రావమ్మ పాత్రలో నటించిన భానుమతి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై నాలుగు డిసెంబర్ రెండు వేల ఐదులో చెన్నైలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు ఎనభై సంవత్సరములు. మూవీలో సీతా పాత్రలో నటించిన కాంచనా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు ఎనభై ఐదు సంవత్సరములు. మూవీలో రావమ్మ పాత్రలో నటించిన రోజా రమణి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు అరవై ఐదు సంవత్సరములు.
మూవీలో హరే రామ్ పాత్రలో నటించిన రాజ్బాబు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై మూడులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు నలభై ఐదు సంవత్సరములు. మూవీలో జాన్ పాత్రలో నటించిన రమణారెడ్డి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదకొండు నవంబర్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు యాభై మూడు సంవత్సరములు. మూవీలో మాలా పాత్రలో నటించిన విజయ లలిత గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు డెబ్బై నాలుగు సంవత్సరములు. మూవీలో భూషయ్య పాత్రలో నటించిన మాడా వెంకటేశ్వరరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై నాలుగు అక్టోబర్ రెండు వేల పదిహేనులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై సంవత్సరములు. మూవీలో రావు గారి పాత్రలో నటించిన చలపతిరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరములు.